నాద ప్రాణనాథ
కొడుకు తోడ నాదా మనకొక్క బిడ్డ
కొడుకుతోడ నాద మనకొక బిడ్డ
బిడ్డ ఉంటే నాదా
బిడ్డ ఉంటే నాద ఆడపిల్లాలంటే తోటకూర సన్నం బిడ్డ పెరిగిన నాడు బిడ్డ పెరిగిన నాడు ఏడు వచ్చిన బిడ్డ
ఆడపిల్లాలంటే తోటకూర సందం బిడ్డ పెరిగిన నాడు బిడ్డ పెరిగిన నాడు ఆ ఈడు వచ్చిన బిడ్డ ఆ ఇంటి మీద నాదా ఆ బిడ్డ ఉన్నాడు
ఇంటి మీద నాడు బిడ్డ అన్నాడు.
ఈడు వచ్చిన బిడ్డ ఇంటి మీద ఉంటే ఏ తల్లికైనా నెత్తి మీద కుంపటంటారు నాదా. ముత్తరాజు తల్లి ఒక చెట్టు పండ్లు గంపలు పోసుకొని ఇంటికో పండు అమ్మినట్టు మాడకో పండు అమ్మినట్టుగా ఆ బిడ్డని ఏడు లవతలు ఏడు పల్లెలవతలుగా బిడ్డనిత్తనేనాదా. మనము రేపు రేపటి కల్లా కాలు రే కాలుడికి మంచాల నాదో మనము పడ్డాడే ఆ బిడ్డ అత్తగారింటి కాడ ఉన్నగా బిడ్డకు ఓ బిడ్డో నీకు అవ్వాలి కత్తలేదా, నీకు నాయనాని కత్తలేడా, ఒక్కనాడు అవ్వాని రాకపోది ఒక్కనాడు బాబాని రాకపోది వాని అత్తగారింటి కాడ ఉన్నగా బిడ్డకు మొదలావు ఎద్దే మావ మంచాల పడ్డది మా నాయన మంచాల పడ్డడని ఆ బిడ్డ చేతుల అర్థం లేకున్నా బిడ్డ పండోపాలము బిడ్డ ఆ బిడ్డ పట్టుకొని ఆ పెరగన్నం సద్దో ఆ సద్ది పట్టుకొని గిదా గిదా బిడ్డో ఉరికి వచ్చి బిడ్డ గిద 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 ఉరికి వచ్చే వరకు ఆ వయ్యరాజులు కాడంచన పడిపోయి ఉంటే ఆ బిడ్డ కనుకనేమి అవ్వా మీరు కాలు రెక్కలుడికి మంచాల పడ్డరా, అవ్వ నీకు కనుకనేమి బట్ట మాసున్నవా అవ్వా అని నిన్ను ఏ కొడుకు దానం అంటలేడా బాబు, నిన్ను ఏ కోడలు దానం అంటలేదా అవ్వా.
రేపు రేపటి కల్లా కాలురే కాలుడికి మంచాల మనమడ్డానాడు. మన బాల బిడ్డ బిడ్డ పట్టుకొని పెరుగన్న సద్దు సద్ది పట్టుకొని గిద బిడ్డ ఉరికి వచ్చి బిడ్డ
కుండెడన్ని నీళ్లుగా పెట్టి జాలారి రేవుల్ల తల్లికి తల దానం మోసుకొని తండ్రికి తల దానం మోసుకొని బిడ్డ బిడ్డ లేసి లేవని వల్ల రెక్కల మీద బిడ్డ లేవట్టు కత్తి గాడంచల బిడ్డ కూసుండా బిడ్డో తల కురులు చదిరి అవ్వరావే అవ్వా నీకు పెరగన్నం సతి పళ్ళు పాలవా మీకు తెచ్చిందని బిడ్డ ఒక దీనా పెట్టి అయ్యకు దీనా పెట్టి అవ్వో నా సంసారం ఏడవాయను నా పిల్లలేడవాయను అవ్వా.
లేదు లేవని వల్ల రెక్కల మీద బిడ్డ లేవట్టు గతి గాడంజల బిడ్డ కూతుండా బిడ్డ తలకరలో దేరి అవరవే అవ జరగనం సతి పళ్ళ నీకు తెచ్చినాని అమ్మదీనా బిడ్డ అయ్యమదీనా పెట్టి
నేను ఇంకా నాలుగు రోజుల కత్త ఇంకా పది రోజుల కత్తి మీకు మళ్ళా తన దానం పోసి పోతావా. తల్లికి తీర చెప్పుకొని తల్లికి తీర చెప్పిగా బిడ్డ వేయిన నాడు నాడు
అయ్యా
మనము రేపు రేపటి కల్లా ఆ రేపు రేపటి కల్లా ఆ ఊరు బొమ్మన్నాడు.
రేపు రేపటి కల్లా రేపు రేపటి కల్లా ఊరు బొమ్మన్నాడు.
రే కాడికి దగ్గరైతే నీ ప్రాణం పోతే నా ప్రాణం పోతే
కడిగి దగ్గర నీ ప్రాణం పోతే నా ప్రాణం పోతే
మన బిడ్డ నాడు రాదా మా అవ్వ కాలం వేసింది మా నాయన కాలం వేసింది అని ఆ బిడ్డ చేతుల్లో వారి చేతుల్లో వదులుకొని చేసుకున్న వరద రెండు పెట్టుకొని సంకలోన సరి పిల్లలు వేసుకొని బిడ్డ బిడ్డ గిదా గీదా బిడ్డో ఉరికి వచ్చి బిడ్డ అవ్వ మీద వాడి అవ్వ రావే అవ్వ నీ ప్రాణము ఓ బంగో నీ బిడ్డ నాదికి లేనా ఏ అన్న చేతులోనా ఏ తమిని చేతులోనా నన్ను పెట్టిన వాని ఒక్క ఒక్క మాట వల్లిచ్చుకుంటూ
ఇదా ఇదా బిడ్డ ఉరికి వచ్చి బిడ్డ అవ్వ మీద వాడి అవ్వ రావే అవ్వ బిడ్డ నాదికి లేనా అన్న చేతుల్లోనా ఏ తమిళ చేతుల్లోనా నన్ను పెట్టిన అని ఒక ఒక్క మాట మళ్ళీ తగుంటా ఆడపిల్లారెడితే చూడవచ్చే జనమా జనమెడచోరాట.
ఆడపిల్లలెడితే చూడవచ్చిన జనమో ఆ జన పెడుతూనాట. అందుకు
కొడుకులు బిడ్డలనే కన్నెలేతుందమ్మా. అదే ఊళ్ళే కట్టగా మన కమ్మలాల గుడిసె కాడ మాత్రం నామాలదేవి అయ్యో పొద్దున్నే మాపలేదా మాపుంటే రేపు లేదని అన్నం లేక నామాలదేవి పెడతాను.
ఏయ్ వా ఏయ్
అరే రే రే కొడుకులు బిడ్డలు లేక మరి లక్ష్మీదేవి పెడతాంది.
ఆ ఆ ఆ
లాలంకరాదు అరే రే లక్షపతి రాజు మాత్రం బిడ్డ మరి కొడుకును వాడి కడతా వాడు ఆగుతాడయ్యా.
ఏయ్ ఆ అంటారు.
మన అహంకారం మన మదాంకారం వంగాలంటే లక్ష్మీదేవి గారు మన బిడ్డను వాడి కట్టొచ్చిన కావాలి.
ఏయ్ ఏయ్
ఓ నామాల దగ్గర మన కొడుకునోడి పెట్టుకుని కావాలి.
ఏయ్
వాడు ఒక్కడు పుట్టే చెల్లెలు మాత్రం శక్తి హింసల పాలు పెడతాడు.
ఆ ఆ
కొన్ని రోజుల చెల్లె కాలకాడి వాళ్ళ మన మదంకరం వంగాలంటే లక్ష్మీదేవి గారు మన బిడ్డోడి కడతానని కొండ మీద మాయమై లాలంగపురి పడ్డం అదేనవో
ఆ ఏయ్
అరే అరవై పురాయి బాటల్లోనా
బయలు వెళ్ళినాడు
కొండ నక్క తన్నో నిండా మండపంలో నీడే పుట్టిందో
ఏరా శివసంగమయ్యా ఏరా.
లాలంగా పూరి పట్నము అమ్మ లాలంగా పూరి పట్నము భవనాల ముందుకు ఏరిండో గనగన గంటల పడతాయి ఒక్కొక్క శంకుల పడతాడు. అరదర్వి పురాయి పాటల్లోన సంగమయ్య సంగమయ్య రాని వచ్చినాడా.
లక్ష్మీ భవనాన్ని ఏరుకొని గనగనగనగన గంట కొట్టబట్టరా. గనగనం గనగనం.
అరే గంటనాథుడు చెంగునాథుడు ఉన్నది, మేడల్లో ఉన్నది లక్ష్మీదేవి. లక్ష్మి అమ్మ దాసే
ఓ
ఏం చేస్తానవే?
లాటూలో నీళ్ళు పోస్తాను,
లాట్రూమ్ లో నీళ్ళు పోస్తావా?
బాత్రూంలో పోతలేవా?
ఒక బాత్రూంలో పోస్తాను,
బాత్రూమ్ లద్దు.
బాత్రూంలో పోయి.
సిగ్గు
దాసే ఇంటి ముందర ఎవరు గనగన గంటలు కొడతారు, మూర శంకులు పడతారు.
ఓ
లేదంటే లేమినంత కలము, కాదంటే కరము సంపాదించు. బిడ్డ నీవు స్నానం చేసి రాకపోతే.
ఓ అవ్వ పుచ్చల తాలు దెబ్బ శనగ పడ్డరు, పుచ్చగాళ్ళ తాలు దెబ్బ. చెల్లె సుశీల అత్త అక్క ఏందన్న పేర్లు కూడా అంటే
అక్క ఏందే అది పేరు పేద కాదే.
అత్తగాదే మాట మాట్లాడితే మాటకు అద్భుతం ఉండాలి. పుచ్చల తాలు దెబ్బ చెల్లె ఒకేగబడ్డారే ఓడు ఊరు పడుకుని ఓడొస్తాడు, చాలా మంది కపతలు ఆడదాం రా అని ఓడొస్తాడు. చెల్లె వాడు ఎవడు పుచ్చగాడు వచ్చాడు దానం చేసి రమ్మన్నా నన్నారే నన్నారే అయ్యో ఆ నన్నారే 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 నన్నరా వారి బిడ్డలు ధర్మకంటారు, వారి బిడ్డలు ధర్మకుంటున్నారు. ఆనాటి అయ్యలంతా ఓవలు, ఆనాటి అయ్యలంతా అంచు దోతి కట్టుకొని ఆనందపడ్డరు ఆనందపడ్డరు.
దోతి కట్టుకొని ఆనందపడ్డరు.
ఈనాటి తమ్ములంతా, ఈనాటి బావలంతా, ఈనాటి బామ్మలు ఇరుకులాగులు వేసుకొని ఇబ్బందులు పడ్డారు ఇబ్బందులు పడ్డారు. నాటికి నేటికి కాలమెంత మారినా ఆనాటి కోడళ్ళు ఓవలు,
ఏం చేసిర్రు ముచ్చట వీళ్ళతోడు
ఆనాటి కోడళ్ళు అత్తలకు భయపడి మంచాల వీధికి కంచాలు అందించనా కంచాలు అందించరు. ఈనాటి కోడళ్ళు గసండోళ్ళు, ఈనాటి కోడళ్ళు అత్తల గుంజుకొచ్చి దిమ్మర దమ్మర గుంజి సిత్తు పెట్టి వెళ్ళిపోతున్నారు
ఏం చేస్తాను? వెళ్ళిపోతున్నారే.
నాటికి నేటికి
కాలమెంత
ఆనాటి మరదళ్ళు బావలు వత్తంటే బాధకు జరిగింది
ఏం చేశారు? బందుకు
బావలు రాజుకు దొరికిల్లు. ఈనాటి మరదళ్ళు ఈనాటి మరదళ్ళు బావలు వత్తంటే కుర్చీలా కూసోని పేపర్ చదవట్టెనా, పేపర్ చదవట్టెనా.
ఏమని చేస్తారు మరదళ్ళు?
నాటికి నేటికి కాలం ఎంత మారినో. అసలు మొక్కరానోడు వాడలెంబరే. ఏము తెలియలేడేమో ఎంపీటీసీ ఆయనో, ఏము తెలియలేడేమో ఎంపీటీసీ ఆయనా. అవా బజారు తిరిగేటోడు బంగుళాలు కట్టినే. పత్ర కచ్చిన రోగం మనుషుల కత్తున్నది, అరే మనుషుల కత్తున్నది. పట్రా పట్రా పట్టు.
ఓ ఓ బిత్తిరా, నీదే పట్టేది.
దేనికి వచ్చేవారు నువ్వు?
దానానికి వచ్చాను.
గద దానం పోత పట్టు.
దానం పెడతపడ్డవయ్యా నాయన నాలే
పెద్ద పట్టవయ్యా అంటే నువ్వు బుచ్చగాని దానంతో దానానికి వచ్చినావు, దానం పెడతాం పట్టు.
ఈ పంత తాడు దిగ. అమ్మ మీరెవరు ఇంతకు?
దాసల్లం
దాశలో బుచ్చం తవ్వేది లేదు,
నీ సూరు కిందోళ్ళం,
సూర్యకిందలో దానం చూసేదే లేదు.
నీ దొరసాని కింది దొరసాను.
ఓహో, దొరసాన్ని మీద పడి మీరు కింద అంటారా?
చెల్లె సుశీల,
అక్కాయి.
నువ్వు చెమ్ముతలు కాలం.
ఓహో, పెద్ద పెద్ద దొడ్డి పోతే వెనక మన సిమ్మ పట్టుకుని పోతారా మీరు?
అయ్యా మేము ఆడబాబులం.
ఓహో, ఆడవాప ఈడవాప ఈ గాంధీనగర్ శర్వంగా చీడవాపుకున్నావా?
వారు వారు నువ్వు ఏం మాట్లాడతావు నువ్వు?
అరే కాదనమ్మా, మీ బయట వాళ్ళని బండ్లు పెట్టినా సరిపోదు, ఇంటి వాళ్ళు ఇంత పెట్టినా ఏం లేకున్నా నాలుగు మూడు ఉడుచుకొచ్చి కౌసు పెట్టినది నాకు మోక్షమే.
బాగా
ఇది ఊసి పెట్టాము వచ్చావేనా
అది కూడా ఊడిచిపెట్టిన మోక్షమే.
వీనికి ఎక్కడ నీళ్ళు కూడా బుచ్చగాళ్ళకు బుచ్చగాళ్ళకి ఇంతగా నీళ్ళు కూడా ఉంటాయి. చెల్లె
అక్కాయి?
వంట భవన పోతుంది, గట్టిగానే పోతుంది, ఎలికేమి తీట గిచ్చి పచ్చడిగా మలికేమి తీట మతగిచ్చి కింద పడ్డా.
అరే మాకేంది మరి? పోంపా తప్పే పోంపా.
గిరునాడ బాబలు గిరికలోన మరనా, గిరునాడ బాబలు గిరికలోన బిత్తి బిత్తి చూస్తారు.
ఏ నాకు ఎగర్రాదే
గిరునాడ బాబలు గిరికలోన మరనా, దొరసాని వేడికి ఎంత చేరినారు.
నారా
ఆ దొరసానవా
బిడ్డ దాసులారా, దానం పెట్టి రమ్మన్నా.
ఓ నిప్పులు పోతాని.
వా దానం వారు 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 నాకు ఉండదు.
అయ్యో ముఖం చూసారు పూలు బాయ్.
ఓ దా చిన్న సీర ఒకటి చిన్న చిన్న ఓ పెడతా
ఓ
ఓ
ఈ పట్లే దానం పట్లే పోయినాం పట్టరాని అన్న
ఏంటిదే? ఎందుకు పట్టలే? ఆ ఆ
ఏంటా వాడన్నాడు దానం అని నీ అన్న
ఆ ఆ
నా నా లెక్క మీకు తీగలు నా లెక్క
అవి కనకాంబరాలా మల్లెపూల?
నాయరుత్తమి ఏ నా సాయంత్రం నాయరు అయితే పట్టరాని అన్న ఏంటి అని వాడన్నాడు.
ఉమ్
దాని ఎందుకు వచ్చారని అన్న దానికి వచ్చిన వాడన్నాడు. దానం పట్టరాని అన్న పట్టడం అని వాడన్నాడు. మీరు ఏంటో అన్నాడు.
ఉమ్ ఉమ్
దాసల్లం అన్న దాసల పుచ్చం తగ్గలేదు అన్నాడు.
ఉమ్
సూర్యకిందల పుచ్చం అన్న సూర్యకిందలో అన్న సూర్యకిందల పుచ్చం చూసేదే లేదు అన్న.
ఉమ్
ఈ ఆపోరు లేచొచ్చి మేము ఆడవాపరమురా అని అన్న
అన్న కర్మానికి
అన్న కర్మానికి మాట్లాడదు వాడిన వారి దొంగలు వారి శిశలారా ఆడవా పీడవా మీ గాంధీనగరు కడకట్టరు కట్టి వాపుకున్నారా అన్నాడు.
ఆడబాబు
ఏ పాట వా వాడిని నువ్వు చూసినట్టున్నావా
నన్ను చూసుడేంది?
కాదా?
ఆ
ఇదేనా మొక్కజొన్న కైకి అనుకుంటున్నావా? ఏ ఏ
అప్పుడు వాళ్ళకి కాలేదా?
వాళ్ళకు
అది అప్పుడు వాళ్ళకైతే ఇప్పుడు నీకు అవుతుంది.
ఏంటిదే వాడు నన్ను చూసేది?
అయితే మేము లేనప్పుడు వచ్చి మన ఇంటికి వస్తే, మేము లేనప్పుడు వస్తే నువ్వు దానం మరింత చేయవచ్చు. అందుకనే ఇంటి ఇల్లు మరింత దానం చేస్తుందని ఇంటి ఇల్లాలి వచ్చి ఏమి లేకున్నా నాలుగు కౌసు ఉడిసి పెట్టినా అది నాకు మోక్షం అన్నాడు. అందుకే
ఏంది మొత్తం ఇరుపులు మరుపులు తీస్తాను.
నా పల్లె హద్దాలు సుధకై విన్నయో నా పల్లె హద్దాలు అట్లా అనుకున్న వాళ్ళు.
ఏమిటి ఏమిటి ఇంటి ఇల్లాలు వాసి ఇంత పెట్టిన చాలు, ఇంతకు లోతు పెట్టిన చాలు, నాలుగు ఊరల పాసి ఉడిసి నాకు దానం చేసిన అంతే నా మోక్షం అన్నాడా బిడ్డ. బిడ్డ పర్వాలేదు, నేనే వెళ్ళిపోయి వచ్చిన సంగమై ఎవరో నేను దానం చేసి వత్తలేదంటే లీవుడు ఎంత కలుగున కాదంటే కరవు సంభవించునని ఆడవిల్ల కనుక నీవి సాట కొమ్మన వరాలు ముత్యాలు పట్టుకోని ఆడవిల్ల భవనాలు ముందుకు కాదు. బొమ్మల బండి ఉన్నది ఉయ్యాల తోరుగా నచ్చునా ఉయ్యాల. బొమ్మల బండి ఉన్నది ఉయ్యాల తోరుగా నచ్చునా ఉయ్యాల.
మొత్తం బాగా
రాయి వాటి రుమ్ముదే
ఉయ్యాల రాయి కింద పడుతుంది ఉయ్యాల.
రాయి వాటి రుమ్ముదే
ఉయ్యాల రాయి కింద పడుతుంది ఉయ్యాల.
రైతు మా అవ్వ లేకుంటే మా కోడి పక్క తిప్పుతారు వాటిని అవసరం పెన్ను ఒక్కనాడు తిప్పలే నీ లెక్క.
బాయిలో చేపలున్నది.
కోడ పాక మొత్తం ఊడ్చి పడాల కింద.
నాకు పోలేరు తేజకారం వస్తుంది కాదు.
ఇదారా
ఏం చేస్తారా ఇంటి వెనక?
ఇరా ఇంటికి ఏం చేస్తావరా?
పట్టిస్తావా?
మీ అమ్మ కింద పులిబాడి లాగి తిప్పు మీ అమ్మను.
ఓ లంజ పోరి, అది తిప్పాలంటే నేను చెప్తాను. రేపు పొద్దుగల కథ బంద్ అయినాక నాయం రా పరకల పోయినాక నా బైక్ మీద ఎక్కువ మా ఇంటికి వచ్చినాక నిన్ను బట్టి తిప్పుతా అంటే నాకు నువ్వు చెప్పదాకా నువ్వు ఎందుకు గంత తొందర ఎందుకు, నువ్వు నేర్చుకోవాలి చిన్నగా.
ఎవరు తిప్పుతారు? చెప్పు.
అయితే నిన్ను బట్టి తిప్పుతా అంటే అది రేకుల కింద కూర్చొని అది నిన్ను చూసి ఎల్లుడు సని తిప్పుతుంది.
అలా బాయిలో చేపలున్నది
ఉయ్యాల
ఉయ్యాల. గాలవేది లాగుదే ఉయ్యాల, గడ్డ మీద పడుతుంది ఉయ్యాల.
గుల్లదేవతరవని ఉయ్యాల మొక్కుదేవ నచ్చునా ఉయ్యాల. గుల్లదేవతున్నది ఉయ్యాల మొక్కుదేవ నచ్చునా ఉయ్యాల. నా కోరినట్టి వారికి ఉయ్యాల కొడుకులిచ్చే దేవత ఉయ్యాల. అడిగినట్టి వారికి ఉయ్యాల ఆడపిల్లలు ఇస్తుంది ఉయ్యాల. అడిగినట్టి వారికి ఉయ్యాల ఆడపిల్లలు ఇస్తుంది ఉయ్యాల.
పోనా నేను మరి పోయి ఆటోలో పట్టుకోనా? నేను పోతే నిన్నేమో చెప్తారు చెప్పు కదా.
భవనాల ముందుకే ఉయ్యాల తల్లి రాలే వచ్చనా ఉయ్యాల. జంగమయ్యను చూడబోతే కనుక అరవై ఏళ్ళకి డెబ్బై ఏళ్ళకి దశ విడిది విడిది పెద్ద మనిషి అవతారం మీద ఉండనే. నాయన జంగమయ్యా పట్టు నాయనని సంగజోలిని నా పాపిసేది దానము నీకు చేస్తానన్నదే.
అరే నాయన పడుల రంగమైన పాప చేసి అన్నావు. ఏయ్ నువ్వు పాపిడాలు పెట్టా, దోషిదాలు పెట్టా, నీ హస్తం నాకిస్తే నీ అస్త్రరేఖలు చూస్తే నీ కష్టకాలం చెప్తా బిడ్డ.
ఏంటిది?
నీ హస్తం నాకిస్తే నీ అష్టరేఖలు చూసి నీ కష్టకాలం చెప్తా. నువ్వు పాపిరాలు అన్నావు, దోషిరాలు అన్నావు.
సరే పర్వాలేదు నాన్న, నా చేయి ఇస్తానా చూసి చెప్పు నా నాన్న.
అరే అరే రంగమైన అన్నాడు. అమ్మా చేతుల అన్నం శనమునాది శనమున్నది.
పెద్దను చాలా ఉన్నది,
నాది చాలా ఉన్నది.
తిరుపతిలో గిట్ట ఉన్నది, గిట్ట ఉన్నది, నిన్న నూరెళ్ళు అవసున్నది అవసున్నది, చాలా రేఖ దండిగున్నది దండిగున్నది. అరే బిడ్డే, నీ అంత సొంతం లేదని ఎవరమ్మా? నీ అందున మాత్రం తొడ ఒకటి మాత్రం ఫలం ఒకటే ఉన్నది. బ్రహ్మదేవుడు నువ్వు పుట్టినాడు, నీ లలడ మీద ఫలం రాసి పెట్టిండమ్మా. ఆ ఫలం అందేందునో కాదు, నమ్ముకుంటే ఆ సంతాన ఫలం నేనే ఇస్తా బిడ్డ, తీసుకుంటావానమ్మా?
నాయనా నిన్ను నమ్ముకుంటే నువ్వు ఫలమిచ్చిపోతావా నాయనా?
అవును.
సంగమయ్య నా మాటలు నాడు విల్లగలగనేమి లక్ష్మీదేవి కాదే. కానాడుగా తల్లి అనుకున్నది సంగమయ్య మాటలిన్న బిడ్డ. ఫలం అంటే తల్లికి ప్రాణమాత బాటే, ఫలం అంటే తల్లికి ప్రాణమాత బాటే. దేవు దేవుడు సంగమా విత్తనన్న బలమే, విత్తనన్న పాలము విచ్చి తీరలేవా.
ఇవి రెండు ఉన్నాయి, ఇవి ఒక గేడు తీయను. అరే నాయన ఇస్తున్న బలం ఏమన్నప్పుడు ఓ బిడ్డ రెండు ప్రాణాలు ఒక తోడు పెట్టి రెండు అస్త్రాలు వాడలేదు. కాకి పిల్ల కళ్ళ ముద్ద బిడ్డ పిల్ల లంగి ప్రబలిస్తే నేను అంగిట్ల పొలం
సంగమయ్య మాటలు రా నేడి ఉన్నది బిడ్డ. ఆడి పిల్ల కనుక నేమి తడిబడి తడిబడి దానం చేసి బిడ్డ కనుక నేమి ఎర్రని రాను సంగమయ్య వేడికొచ్చి రెండు పాదాలు ఒక తోడు పెట్టి అస్తాల కిందికేసి కాకి పిల్ల రీతి కళ్ళ మూసింది, పిట్ట పిల్ల రీతి వంగిళ్ళ ప్రవలించనా.
అలలే అంగిడ వంద పొలం ఫలమోడి గడ్డబట్టిన దేవతంగం ఫలమోడి కట్టినాడు మా రామోరా. అరే బలం ఓడి కట్టిన సింహ పోటీ మండలం మాయమైపోయి ఊరు బయట ఉన్నది కట్ట కమ్మల కమ్మలాదు గుడిసే ఊరి గుడిసె ముందు కట్ట ఉన్నాడు రామోరా. అరవై ఏళ్ళ సంగం అయ్యరా రామోరా. అరవై ఏళ్ళ వృద్ధుడు ఊత కొల్ల కర్ర పట్టుకొని ఊరు పుట్టు రావట్రమ్మా.
మేడల్ల మామైండు గుడిసే ముందర పుట్టిండు. కనకన కనకన గంట కొడతాండు రంగమయ్యా. గంటనాద విన్నది గుడిసెల కూసున్న ఆ బిడ్డ నా మానదేవికి అప్పుడే దంపకాని పోయింది. కోటి వాళ్ళ ఇంటికాడ
దంపకం చేసి రాంగ కోడి తల్లి పెట్టింది మూడేళ్ళ కింద ముక్కిపోయిన తౌడు.
ఏయ్
ఆ తౌడు కనుక నేను పట్టుకొని గుడిసెకాడ కట్టింది భర్త తొవ్వ చూస్తున్నాడు. గట్టుకట్లే నేను నా భర్త ఇంకా రాడా, ఈ తౌడన్న జాగాసుకొని పొట్ట కడుక్కోవాలి అనుకున్న ఆ తల్లి ఆ చూసేవారు గనగన గంట కొడతాడు. ఏ ఊరు సంగమయ్యో ఏం పెట్టి దానం చేద్దాం, నేనే పుచ్చవదాన్ని నానా, ఏమి దానం చేద్దరు నేను? అమ్మా రామ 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 రామ. అయ్యయ్యో ఆ సంగమయ్య దగ్గరికి పడి చేతులు వెళ్ళబడితే ఏ పాపం నలుగురు నువ్వు ఇనేదాన్ని ముక్కడు దానం చేస్తాడనుకున్నది కా తౌడే దోషులు పట్టుకున్నది కా బిడ్డ. పడవయ్యా సంగమయ్యా దేవదంగమా, ఎన్ని పుణ్యాలు చేస్తే ఏ పుణ్యం అడ్డు పడుతుందో, అవో ఎన్ని మేలు చేస్తే ఏ మేలు అడ్డు పడుతుందో.
విద్య
అయ్యా సంగమయ్యా పడవని సంగమయ్యా తౌడు పరమ కనుక నేమి సంగమయ్యా దొరడబడవయ్యా పట్టినా. అయ్యో సంగమయ్యా దీని కళ్ళు మండం గుడిసె ముందడి ఓంగనే మూడేళ్ళ కింద ముక్కిపోయిన తౌడు నాకు దానం చేసింది నీ నోట ఏదన్న మాట నానా.
అలలలలల బిడ్డ రామదేవి, నిన్ను నేను మాట ఎందుకంటే నే బిడ్డ రామాదేవి. అటు నాయన మూడేళ్ల కింద ముక్కిపోయిన తౌడు నువ్వు నువ్వు తౌడు పెట్టినా నాకు ఏమో కోపం లేదు బిడ్డ. ఈ ముక్కిపోయిన తౌడు పెట్టినా నేను ఎందుకు కోపడుతున్నామ్మా? ఆ ముక్కిపోయిన తౌడు పెట్టిన నీ బాధ్యత తీరాలి బిడ్డ.
అయ్యో ఏం బాగి నానా, కోట్ల వంటి బాళ్ళ వంటి ఆ బ్రాహ్మణుల వంటి బాసన తోటిగా తల్లి పెట్టి ఆ తౌడిని దానం చేసిన అయ్యా ఇక మీ ఊరెక్కడ వెళ్ళిపోతాండ్రి.
అయ్యో బిడ్డ, గా తౌడా భాగ్య నాన్న నేను పెట్టిందో అన్నవే ఇప్పటికప్పటికన్నరే సుట్టాకిచ్చిన బాకీ,
ఏయ్
ఏయ్
సుట్టకి నిప్పేసిన బాకీ, సుట్టల పొగాకిచ్చిన బాకీ అన్నారు. కానీ బిడ్డ నువ్వు తౌడు పెట్టిన బాకీ తీరాలంటే నీ యొక్క సంతానం తీసుకుంటావా బిడ్డ?
అయ్యా నువ్వు సంతాన బలం ఇద్దరంటే నువ్వు బలము కడతావు నా కరువాన కొడుకే కలుగును బిడ్డే కలుగును. నాకు తినబోతే తిండి లేదు, ఉండటానికి లేదు, నా భర్త కట్టుకట్లు మొత్తాడు, నేను ఊళ్ళో తంపకం చేసుకుంటాను, ఏదో తౌడు పరం చేసుకొని పొట్ట గడుపుకుంటాను మా బుచ్చగల్లము నాన్న. నాయనా నువ్వు నా గర్భాన కొడుకును బిడ్డ ఓడి కడితే మేము అడక తిన్నట్టు నా పిల్లలు అడక తింటారా? మేము బుచ్చగాళ్ళమంటే నా పిల్లలకు బుచ్చపు తోవలే తేవన్నా నానా. అయ్యా నాకిచ్చే బలం ఎవరికన్నా దాంటి వాళ్ళకు ధనుకులకు అన్నం ఉన్న వాళ్ళకి తెలియని దేవుడని మొక్కుతారు. ఒకవేళ నా గర్భాన నువ్వు సంతాన ఫలం ఇచ్చిపోతే అవ్వా నీ కడకపాడు నాకు పుచ్చవు తవ్వ చేస్తారు నా పిల్లలు. అయ్యో రాళ్ళు రోళ్ళు అంటారు అయ్యా ఓ నాయనా, రాళ్ళు అయ్యో రాళ్ళు రోళ్ళు అంటారు అయ్యా ఓ నాయనా. అయ్యో నాకు పరమాత్మ నానా సంగం అయ్యా, నేను ఏం పెట్టి కొడుకును దాదుకుంటా, ఏం పెట్టి బిడ్డను దాదుకుంటా నానా.
చల్
అయ్యా కట్టుకు రాళ్ళు వేసినట్టు నా భర్త కట్టెలు మొత్తం అంటే దాపటెత్తుకు మినగాసినట్టు నా భర్త మానకాయ కాసబట్టేను.
అలలలలల బిడ్డ నామాలదేవి నీవు. అయ్యా నేను బతుకు ఇంత మంచి నా కొడుకును నా బిడ్డను ఏం పెట్టి సాదుకోవాలి, నాకు ఇచ్చే ఫలం ఎవరికన్నా ఈ వాళ్ళన్న మంచిగా బతుకుతారు అయ్యా, మంచిగా సాదుకుంటారు అన్నావు. కానీ బిడ్డ నీ ఇచ్చే సంతానం అనగా నీ కొడుకు కలుగుతుంది, కొడుకుతో వెనకదంటే యోధా వస్తుంది బిడ్డ. బిడ్డ నా మాలదేవి
అమ్మా అది చెండు అయ్యో బిడ్డ పడవని కనుకదేవి పొలమూడి కడతాను. అమ్మమ్మ బిడ్డను కనుకనేవి నిశబ్దం ఇంటి ముందు నిలబెట్టి తల్లికి ఫలమోటి కడతాడమ్మరామో రఘవ. ఆ ఫలమోడి
అచ్చినాగా సంగమయ్యరామ ఫలము చేత వాటి నాడు రామ
వాడు కందవన ఆశ ఉండి నలభై ఏళ్ళ వాటి కనుక్కుంటా ఇట్లా కట్టాలి.
నాలుగు వేరు గిట్ట అంటే గిట్ట అంటే ఎక్కడ ఇయ్యాలవా? ఓరి రాముడా రామ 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 రాఘవ అడు
ఓ సాపు సాపు
అంగిట వందు బల
మరి బాంచరు ఉన్నారే బాంచరు
అంగిట వందు బల రామ రామ రాఘవ ఫలం ఓడి గడ్డ సంగమయ్యనుడు ఒక గడియ ముదిగాలు నచ్చిందే గర్భాన కొడుకును బిడ్డను అడిగట్టు గాని నా మాలదే గడపన బిడ్డను అడిగట్టిన ఒక గడియ ముదిగాలు నామలదే గడవ కొడుకు కలగాలి, ఒక గడియ వెనక తీరి లక్ష్మీదేవి గారు బిడ్డ కలగాలన్నాడమ్మా.
నీకంటే గొప్ప చేసుకోవాలి ఎందుకురా?
దీవించి దీవెన అర్తి పెట్టి అవా కట్టి నీదేనా మా రాముడు రామన్న రామ రామ రాఘవ
భగవంతుడు కనుక ఏమి తెలుసుకోలేదు. అడవిల్ల కనుక ఏమి కలిగేడు వేడల్ల లక్ష్మీదేవి కాదే అమ్మా.
అమ్మా
అందుకే అంటారమ్మ, ఇప్పటికప్పటికంటారు. ఆనాటి వారి గడియలంటే ఈనాటి వారికి నెలలంటారు. ఈ తల్లికి కాని నెల గడవాలని నిజము తెలవాలని వెలిసినాడు బీరకాయ సన్నం పొట్టేరు పడ్డనాడు పొట్ట మీది వట్ట పొందుక చదరంగా ఆడి విల్ల కనుక నా గర్భాన కొడుకు పుట్టునో బిడ్డ పుట్టునో అని సంబరపడనాట. ఆడి విల్ల కనుక ఏడు వేల గడియలు కడతాయి ఉన్నాయే. బిడ్డ దేవికి గర్భమాయనా దువియా గర్భమాయనా దువియా. మాలీలా ముద్దల మీద మనసాయేనమ్మా దువియా తడమాయేనమ్మా దువియా. అత్తమాలీలా ముద్దల మీద మనసాయేనత్త దువియా తడమాయేనత్త దువియా.
నా కరకాలేదమ్మ మీ మామ నడుగు జువియా మోదయ్య నడుగు జువియా.